అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేను అడిగే సమస్య ప్రతి గ్రామంలో ఉన్న సమస్య అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్న సమస్య అధ్యక్ష. ఇది గ్రామాలకు సంబంధించి గ్రామ సేవకులు are village helpers అధ్యక్ష, వాళ్లకు మరి గ్రామాలల్లో సంబంధించిన సఫాయి కార్యక్రమాలు అంటే మురికి కాలువలు కానీ, నీటి వ్యవస్థ కానీ, వాటర్ మ్యాన్ కానీ, ఎలక్ట్రిక్ మ్యాన్ కానీ, ఓ ట్రాక్టర్ నడిపే వాళ్ళు కానీ అధ్యక్ష, ప్రతి గ్రామంలో ఐదారుగురు మినిమంగా ఉంటారు వీళ్ళు. వాళ్ళ జీతాలు చూస్తే గత 10 ఏళ్ల నుంచి అయితే ఓ ధనిక రాష్ట్రంలో వాళ్ళకి ఇచ్చిన జీతాలు చూస్తే ఎవరినైనా అడిగితే 3000, 4000 జీతాలకు పనిచేసారంటే నిజంగా వాళ్ళ బాధ వర్ణనాతీతం అధ్యక్ష. అధ్యక్ష, మనం ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తాయి. సంక్షేమ కార్యక్రమాలు అనేది ప్రజలు బాగుండాలి, ఒక కరెంటు ఉచితంగా ఇవ్వాలి, ఉచిత 200 యూనిట్ల కరెంటు బిల్లు వేయాలి, అది ఆదా చేసుకొని ప్రజలు వాళ్ళు వేరే దాన్ని ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయని చేస్తాం అధ్యక్ష. అంటే సంక్షేమం అనేది వాళ్ళు అడగకుండా ఇచ్చి ప్రజలు బాగుండాలనేది. కానీ ప్రజలు కష్టపడ్డ వాళ్లకు, ముఖ్యంగా దళితులు, బీసీలు, బలహీన వర్గాల ప్రజలు, మరి వాళ్ళు ఎక్కువ ఈ గ్రామ సేవకులుగా ఉంటారు. మరి వాళ్లకు 3000, 4000 జీతాలు ఉంటే గత 10 ఏళ్ల నుంచి ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనం ఇప్పుడిప్పుడే మరి అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ మరి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతా ఉన్నాం. దీని మీద ఇక్కడ సంబంధించి ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి నేను అనుకుంటా అధ్యక్ష, రాష్ట్రం మొత్తం మీద కూడా 1 లక్ష మంది ఈ హెల్పర్లు, విలేజ్ హెల్పర్స్ కానీ, గ్రామ సేవకులు కానీ ఉంటారు. వీళ్ళకు కన్సాలిడేటెడ్ ఆ గ్రామాలలో వచ్చిన రెవెన్యూ, ఆ ట్యాక్సెస్ సరిపోతలేవు. అవి కూడా 3-4 నెలల వరకు జీతాలు ఇస్తలేరు. ప్రభుత్వం దానికి కన్సాలిడేటెడ్ గా ఆ గ్రామాలకు కొంత ఇస్తే వాళ్ళ కొంతైనా మెరుగైన, ఎందుకంటే మినిమం వేజెస్ యాక్ట్ అనేది ఉంటుంది, యాక్టా మరి లేదా ఏదన్నా కానీ కొంత కన్సాలిడేటెడ్ గా కొంత వాళ్ళకి ఆదాయం సమకూరిస్తే, ప్రత్యేకించి దీని మీదనే కేటాయిస్తే ఆ గ్రామ సేవకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి మేలవుతుందని అధ్యక్ష.
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.